ఈరోజు మనం ఒక క్లాసిక్ కథలోకి వెళ్దాం. ఇది కేవలం సరదా కోసం చెప్పే కథ కాదు. ఇందులో ఒక పెద్ద పాఠం ఉంది. ఆకట్టుకునే మాటల వెనుక నిజాన్ని ఎలా చూడాలి, క్రిటికల్గా ఎలా ఆలోచించాలి అనే విషయాలిది మనకి నేర్పుతుంది. ఓ మహారాజా, మీరు చాలా ధైర్యవంతులు మరియు తెలివైనవారు. అబ్బా, వినడానికి ఎంత బాగుంది కదా! కథ ఇక్కడే మొదలవుతుంది, ఈ పొగడతలతోనే. ఈ ఒక్క వాక్యం చాలు ఈ కథలో ఆర్భాటపు మాటల పాత్ర ఎంత కీలకమో అర్థం చేసుకోవడానికి. ఎవరైనా మనల్ని ఇంతగా పొగిడితే మనం వెంటనే ఆ మాటలకి పడిపోతాం కదా. సరే, కథలోకి వెళ్తే మనం ఉన్నది శ్రీకృష్ణదేవరాయల వారి ఆస్థానంలో. అక్కడికి ఒక వ్యాపారి వస్తాడు. తనతో పాటు ఒక చిలుకను తీసుకొస్తాడు. ఏంటి దీని స్పెషాలిటీ అంటారా? అది మామూలు చిలుక కాదట, పద్యాలు చెప్తుందట. అంతేకాదు, భవిష్యత్తును కూడా చెప్తుందని ప్రకటించి అందర్నీ ఆశ్చర్యంలో ముంచెత్తాడు. ఇక్కడ చూడండి, ఒకవైపేమో వ్యాపారి ఈ చిలుక సామాన్యమైంది కాదు అని గొప్పగా చెప్తున్నాడు. మరోవైపు రాజుగారు అద్భుతం, ఇది నిజంగా ఒక అద్భుతం అని ఆ మాటలకి పూర్తిగా ఫిదా అయిపోయారు. అంటే ఎవరైనా ఒక గొప్ప విషయం చెప్తే మనమెంత ఈజీగా నమ్మేస్తామో ఈ సీన్ మనకు క్లియర్గా చూపిస్తుంది. సరే, ఆస్థానంలో అందరూ ఆశ్చర్యంతో నోళ్లు వెళ్లబెట్టి చూస్తుంటే ఒక్కరు మాత్రం చాలా భిన్నంగా ఆలోచిస్తున్నారు. ఆయనే మన తెనాలి రామకృష్ణ. గుంపులో గోవిందా అనకుండా అసలు నిజమేంటో తేల్చాలనుకున్నాడు. ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. ఇది చూడండి, కథలో అసలైన కాన్ఫ్లిక్ట్ ఇదే. ఒకవైపు రాజుగారు అద్భుతం అని ఎమోషనల్గా నమ్మేస్తున్నారు. మరోవైపు తెనాలి లేదా బహుశా బాగా ట్రైనింగ్ ఇచ్చారేమో అని లాజికల్గా ఆలోచిస్తున్నాడు. ఈ రెండింటి మధ్య తేడా ఎంత స్పష్టంగా ఉందో కదా! ఒకరు గుడ్డిగా నమ్మేస్తున్నారు, ఇంకొకరు మాత్రం నిజాన్ని వెతకాలని చూస్తున్నారు. ఇక్కడే తెలివికి అమాయకత్వానికి మధ్య ఫైట్ స్టార్ట్ అయింది. ఇప్పుడు తెనాలి ఏం చేశాడో చూడండి. ఆయన ఆ వ్యాపారి మాటల్ని అదంతా అబద్ధం, వెళ్ళిపో అని సింపుల్గా కొట్టిపారేయలేదు. అలా చేస్తే ఎవరూ నమ్మరు. అందుకే ఆ మాటలు నిజమో కాదో తేల్చడానికి ఒక సూపర్ ఐడియాతో, ఒక సింపుల్ టెస్ట్తో ముందుకొచ్చాడు. తెనాలి అడిగిన ఈ ఒక్క ప్రశ్న మొత్తం కథ గతినే మార్చేసింది. ఓ తెలివైన చిలుక, రేపు ఉదయం ఈ రాజభవనంలో ఏమి జరుగుతుంది? చూశారా, ఎంత సింపుల్ ప్రశ్న, కాని ఇందులో చాలా డెప్త్ ఉంది. ఇది చాలా నిర్దిష్టమైన ప్రశ్న. టైం కూడా ఫిక్స్ చేశాడు. దీనికిచ్చే సమాధానం నిజమో కాదో తేల్చేయొచ్చు. నిజాన్ని బయటకి లాగడానికే ఈ ప్రశ్న అడిగాడు. ఇలాంటి స్పెసిఫిక్ ప్రశ్నలకు సమాధానం చెప్పడం చాలా కష్టం. మరి దీనికి చిలుక ఏం చెప్పిందో తెలుసా? రాజుగారు తన రాజభోజనం చేసి రాజ్యాన్ని వైభవంగా పరిపాలిస్తారు. అబ్బో, వినడానికి ఎంత బావుందో కదా! రాజుగారిని పొగిడినట్టుంది. కాని ఒక్క క్షణం ఆలోచించండి. ఇందులో స్పెసిఫిక్గా ఏముంది? ఏమీ లేదు. ఇది చాలా జనరల్ స్టేట్మెంట్. ఫేక్ ప్రవచనాలన్నీ ఇలానే ఉంటాయి. వినడానికి బాగుంటాయి, కానీ అసలు విషయం ఉండదు. ఇది పొగడత మాత్రమే, ఫ్యూచర్ చెప్పడం కాదు.
తెనాలి తెలివిని మనం ఒక మెథడ్లాగా చూద్దాం. ఫస్ట్ స్టెప్, సబ్జెక్ట్ని ఐసోలేట్ చెయ్యాలి. అంటే చిలుకను బంగారు పంజరంలో పెట్టాడు. స్టెప్ 2, ఫాల్సిఫైయబుల్ క్వశ్చన్ అడగాలి. అంటే రేపు ఏం జరుగుతుంది అని అడిగాడు కదా, అది. ఇక ఫైనల్ స్టెప్, రిజల్ట్ని అబ్జర్వ్ చెయ్యాలి. ఏం జరుగుతుందో చూడటానికి ఉదయం వరకు ఆగాలి. చూడండి ఎంత సింపుల్ పద్ధతో. ఏదైనా ఒక క్లెయిమ్ని టెస్ట్ చేయటానికి ఇదొక పవర్ఫుల్ ఫార్ములా. సరే, రాత్రి గడిచిపోయింది, తెల్లారింది. ఆస్థానంలో అందరిలోనూ ఒకటే టెన్షన్. చిలుక చెప్పింది నిజమవుతుందా, లేక తెనాలి అనుమానమే గెలుస్తుందా? ఏం జరగబోతోంది? అంత టెన్షన్ మధ్యలో ఒక భటుడు పరిగెత్తుకుంటూ వస్తాడు. అతని చెప్పిన మాట, చిలుక కనిపించటం లేదు. అంతే, ఒక్కసారిగా ఆస్థానమంతా పిన్ డ్రాప్ సైలెన్స్. ఆ ఒక్క మాటతో మొత్తం సీన్ మారిపోయింది. ఆ గొప్ప గొప్ప మాటల బూటకం బద్దలైపోయింది. అసలేం జరిగిందంటే, కిటికీ తెరిచి ఉండటంతో ఆ పక్షి ఎగిరిపోయింది. అంతే. ఆ అద్భుతం వెనుక ఉన్న సింపుల్ నిజమిది. అక్కడ మ్యాజిక్ లేదు, ఏమీ లేదు. ఒక సింపుల్ లాజికల్ ఫ్యాక్ట్. తెనాలి పెట్టిన చిన్న టెస్ట్కి ఆ పెద్ద క్లెయిమ్ మొత్తం కుప్పకూలిపోయింది. ఎంత విచిత్రమో చూడండి. భవిష్యత్తుని చెప్తుందని చెప్పిన చిలుక తన భవిష్యత్తులో ఏం జరగబోతుందో తెలుసుకోలేకపోయింది. సరే, కథ అయితే ముగిసింది. మరి ఈ కథ నుండి మనం నేర్చుకోవలసిన అసలు పాఠమేంటి? మోసానికి నిజానికి మధ్య తేడాని ఎలా గుర్తించాలో ఈ పాతకథ మనకేం చెప్తుందో ఇప్పుడు చూద్దాం. కథ చివర్లో తెనాలి రామకృష్ణ ఒక అద్భుతమైన మాట అంటాడు. తెలివిగా మాట్లాడింది చిలుక కాదు, దాని వెనుక ఉన్న మనిషి. ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. మన ఫోకస్ మొత్తం ఆ అద్భుతమైన చిలుక మీద నుంచి దాని వెనుక ఉన్న ఆ తెలివైన ట్రైనర్ మీదకు మారుస్తోంది ఈ మాట. అసలైన టాలెంట్ ఎక్కడ ఉందో చూపిస్తోంది. అంటే మనం చూసే షో వెనుక ఉన్న అసలు నిజాన్ని చూడాలని ఇది మనకు గుర్తుచేస్తోంది. సో ఈ కథ నుండి మనం గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయాలేంటంటే, ఫస్ట్, ఆర్భాటపు మాటలు విని మోసపోవద్దు. సెకండ్, నిజమైన తెలివికి షో ఆఫ్ అవసరం లేదు, అది చాలా సింపుల్గా ఉంటుంది. ఇక మూడోది, అన్నింటికన్నా ముఖ్యమైనది, సమాధానాల కోసం వెతకడం కన్నా కరెక్ట్ ప్రశ్నలు అడగటం చాలా ముఖ్యం. ఈ కథ మన చేతికి ఒక పవర్ఫుల్ టూల్ ఇచ్చింది. అదే సందేహం, హెల్దీ స్కెప్టిసిజం. కాబట్టి మనమిప్పుడు ఆలోచించుకోవాల్సిన ప్రశ్న ఒక్కటే. ఈ రోజుల్లో మన చుట్టూ చూస్తే రాజకీయాల్లో కానివ్వండి, యాడ్స్లో కానివ్వండి, సోషల్ మీడియాలో కానివ్వండి, ఇలాంటి ఆర్భాటపు మాటలు నిజాన్ని ఎక్కడెక్కడ దాచేస్తున్నాయి. మనం కూడా తెనాలి రామకృష్ణుడిలా ఎలా ఆలోచించగలం?